విజయ్ పోలీసులమ్మా రండి సార్ రండి విజయ్ మీరు వాడిని ఎప్పటికీ పట్టుకోలేరు సార్ ఈయన గారి కళ్ళు కనపడవనుకుంటాను సార్ మనకంట అది కూడా నీకు ఇప్పుడే తెలిసిందా కంగ్రాచులేషన్స్ సార్ విజయ్ అరెస్ట్ చేశారు సెంట్రల్ జైల్లో పెట్టారు సార్ ఇప్పుడే ఇన్ఫర్మేషన్ వచ్చింది భార్గవ్ ఈ సంవత్సరం కూడా అంకులే మెడికల్ కౌన్సిల్ హెడ్ నీకు సపోర్ట్ గా ఆ హెల్త్ మినిస్టర్ ఉన్నాడని తెలుసు

ముప్పై సంవత్సరాలకు ముందు ఇదే మొహంతో ఒకడు నా ముందుకొచ్చి నుంచున్నాడు నా కలలు చెరిపేస్తానని వాడన్న ఎనిమిది గంటల్లో ఆకాశాన్ని ఎత్తుకుంటాయి వాడెక్కడ చచ్చిపోయాడో కూడా తెలియకుండా చేశాను తిరిగి మళ్ళీ అదే మోహన్ బంగారం ఒక మంచి పని చేస్తే ఒక్క మంచే తిరిగి వస్తుంది అది ఒక చెడ్డ పని చేసావు అనుకో రెండుగా తిరిగి వస్తుంది విజయ్ భార్గవ్ భార్గవ్ విజయ్ విజయ్ పోలీసులమ్మా శేష క్లినిక్ లో అక్కడికి పోయాడా ఏంటమ్మా నువ్వు చిన్న పిల్లని ముందు ఫోన్ కొట్టు ఫోన్ కొట్టు నేనన్నా ఐదు నిమిషాలు పంచు డైలాగులు మాట్లాడాక యాక్షన్ దిగుతాను ఆడు పంచు కొట్టాక పంచ డైలాగ్ మాట్లాడతాడు చెప్పండి శేష ఎక్కడున్నా భార్గవ్ క్లినిక్ లో సంతకం పెట్టిస్తున్నానున్నదిగవ్ పిచ్చాడా చెప్పు అక్కడున్నది భార్గవ్ కాదరా అంకుల పెట్టు డార్లింగ్ నువ్వు ఒకరు మా అన్నగారు ఉన్నారా వాట్స బ్రోహ బ్రో ఈ దారి అమ్మని ఏదో కట్ చేస్తాను బెదిరించారు ఏంటది అదేగా కదా

ఎక్కడికైనా వెళ్ళవయ్యా హాస్పిటల్కైనా వెళ్ళవయ్యా ఎక్కడికి పోవాల నాకు తెలుసు శేష విజయ్ రయ్ విజయ్ వేరే ఇంకో పది పదిహేను నిమిషాల వెళ్తాం సార్ ఏట్రా విజయ్ భార్గవ్ భార్గవ్ విజయ్ కలిపి ఇద్దరిని ఏ చచ్చాడు డాక్టర్ భార్గవ్ నీ మ్యాజిక్ తమ్ముడిని నువ్వు కాపాడాలి మీ ఇద్దరిని కలిపి నేనే చేయాలి వెళ్ళు కాబట్టి 왜 이재 이재 무슨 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 가바르 바가 자치 벗겨 나게 갖다 까들래 브로 나이가 발에 가세 ఈడొకడం నేను చూసుకుంటాను నువ్వు ఫైట్ డాక్టర్ ఫైట్ చేయడానికి ఎవరు చెప్పారా ఇప్పుడు చూడు సీన్ నిజాన్ని సమాధి చేయాలనుకుంటున్నా అది ఎవ్వడి వల్ల కాదు ఆ నిజం ఒకటికి రెండుగా నీ కళ్ళ ముందుకు చూస్తున్నా నీ ఇలాంటి వాడిని నేను చంపను నిన్ను చంపడానికి నువ్వే ఈ లోకలో ఒక్కొక్కరిని తీసుకొచ్చా చూడు వాడి చేతిలోనే నీ ఇందా ఐదు రూపాయలు నువ్వు ప్రాణాలతో ఉంటే ఇది తీసుకుని నా క్లినిక్ నేనే నిన్ను కాపాడతాను రే తమ్ముడు నీ పని కానీ నీ పని కాని కానీ లోపల మాట్లాడుకోవడానికి కారణం ఇప్పుడు మాట్లాడాల్సిన అవసరం లోపల ఎందరో సాక్షుల ముందు నుంచున్నాను ఇప్పుడు మీ మన ముందు నుంచిన్నాను నేను చేసింది తప్పో ఒప్పో మీరే చెప్పాలి ఇంతమందిని చంపే హక్కు మీకు ఎవరిచ్చారు మనిషి కళ్ళు మూసుకొని నమ్మేది ఇద్దరిని మాత్రమే ఒకడు దేవుడు ఇంకొకడు డాక్టర్ దేవుడికేమో మనం జుట్టే ఇస్తున్నాం కానీ డాక్టర్ కి ప్రాణం ఇస్తున్నాం అన్ని రంగాల్లోనూ తప్పులు జరుగుతున్నాయి కానీ వైద్య రంగంలో జరుగుతున్న దాని పేరు తప్పు కాదు నమ్మక ద్రోహం ఆ ద్రోహానికి క్షమాపణే లేదు మెడికల్ మారిందంటే గవర్నమెంట్ హాస్పిటల్ సవింగా సేవలు అందించకపోవడానికి కారణం ఎవరో వాళ్లే నిజమైన నేరస్తులు ఆక్సిజన్ సిలిండర్ లేదు ఎందుకని లేదురా అని అడిగితే రెండు సంవత్సరాలుగా సప్లై చేస్తున్న వాడికి డబ్బులు బాకీ అంట అది మ్యాటర్ ఇంకో గవర్నమెంట్ హాస్పిటల్లో డయాలసిస్ చేస్తున్నప్పుడు కరెంటు కట్ అయింది నలుగురు చచ్చిపోయారు కేవలం అక్కడ ఒక పవర్ బ్యాకప్ కూడా లేదు ఇంక్యుబేటర్ లో ఉంచిన ఓ బిడ్డ పంది కుక్కు కొరకడం వల్ల చనిపోయింది మన దేశంలోనే జనం రోగాల పేరుకు భయపడడం కన్నా గవర్నమెంట్ హాస్పిటల్ పేరంటే భయపడుతున్నారు హత్య చేయడం న్యాయబద్ధం అంటారా హత్య కాదు ఎవడన్నాడు చదులు పట్టిన మన వైద్య రంగానికి క్లీనింగ్ ప్రాసెస్ పూర్ణ అనే ఓ చిన్న పిల్లని డబ్బు కోసం చంపేశారు అలాంటి మరణాలు ఇంకా ఎన్నో ఉన్నాయి బయటికి తెలియకుండా ఇంకా జరుగుతూనే ఉన్నాయి ప్రజలకి ప్రభుత్వ ఆసుపత్రుల్లో హక్కుగా దక్కాల్సిన వైద్యం అందుక కళ్ల ముందు అయినవాడను పోగొట్టుకుని కన్నీరు మున్నీరవుతున్న సామాన్య ప్రజా నీకు అనుభవిస్తున్న చెప్పండి వ్యాపారానికి అనేక దారులు ఉన్నాయి కానీ వైద్యంతో వ్యాపారం చేయకూడదు ఈ రంగంలో ఉన్న చివరి వ్యాపారిని సైతం తరిమి కొట్టేంత వరకు నా పోరాటం కొనసాగుతూనే ఉంటుంది మీ అమ్మ నన్ను మెడికల్ కారణంగా చెప్పారు అందుకే మీరు ఇలా చేస్తున్నారు ఇది మీ పర్సనల్ రివెంజ్ అనుకోవచ్చా అన్నోయ్ ఎన్నళ్ళి పురుగులు పడిన తినేదే నీ మ్యాజిక్ తో హైదరాబాద్ బిర్యానీగా చనిపోయిన మార్చిలో చోటు చేసుకుంది అన్నో ఆడి పెళ్ళం సచినందుకి పెళ్ళం శవం తగలేటాన్ని డబ్బులు లేవని గొప్ప అన్నా అసలు ఈ సర్కారు ఏం చేస్తున్నట్టు అన్నా తిండి తినే మూడే పోయింది అనవ్ నువ్వు కానీ ఎల్పులుంటే ఈ పాటికి వరిసాకి పరుగుపెట్టేవాడు కదూ